Hello, welcome to our channel. Good morning, అందరికీ నమస్కారం. ఎట్టకేలకు ఇంతమంది మాట్లాడి మాట్లాడి రా బాబు, రా కన్నా, రా చిట్టి, నిద్ర లెగు, ఎక్కడున్నావు, ఏ దేశంలో ఉండవు, ఏ రాష్ట్రంలో ఉండవు, సుగాలి ప్రీతికి న్యాయం చెయ్యి బాబు, నువ్వు వచ్చేసి నేను ఈ కేసును సాల్వ్ చేస్తా, నేను వచ్చిన తర్వాత మొట్టమొదటి ఫైలు సుగాలి కేసుదే, నేను క్లియర్ చేసేంత వరకు, ఆ దొంగలకు శిక్ష పడేంత వరకు నేను నిద్రపోను అని చెప్పేసి ఎలక్షన్స్ ముందర ఊదరగొట్టి తర్వాత అడ్రస్ లేకోకుండా కనుమరుగైపోయిన పవన్ కళ్యాణ్ ఈరోజు వాళ్ళ అధికారిక పార్టీ ఎక్స్ అంటే గతంలో ట్విట్టర్ అనే వాళ్ళు, అందులో ఒక 7 నిమిషాల వీడియో పెట్టాడు. అబ్బా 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 అబ్బా, కవర్ డ్రైవ్లు ఆడుతున్నాడు. తలకాయి అంటే ఇంకా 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 తిరిగిపోతుందండి నాకు, తల తిరిగి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. ఏంది ఆ మాటలేంది, ఒక్క దానికి కూడా సక్కంగా సమాధానం చెప్పిన పాపాన పోలేదు. ఏందేందో చెప్తున్నాడు, ఎవరెవరో మాట్లాడాలంట. అన్నిటికంటే నాకు అర్థమైంది ఏంటంటే నేను ఆచితూచి మాట్లాడాలి, ఇప్పుడు నేను డీసీఎంని కాబట్టి నేను మాట్లాడకూడదు, నా స్థాయికి ఇది తగింది కాదు, అందుకనే నేను మాట్లాడట్లేదు. ఎవరో ఎమ్మెల్యేలు ఎంపీలు గలమెత్తాలంట ఎక్కడ అసెంబ్లీలో. ఆ మాట ఆయనే అన్నాడు, నేను ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, ఎందుకంటే ఇప్పుడు నేను డీసీఎంని కాబట్టి నా స్థాయికి తగింది కాదు ఈ మ్యాటర్ అన్నట్లు మాట్లాడాడు. ఒక్కసారి ఫస్ట్ స్టార్ట్ చేయడము ఎలా పవన్ కళ్యాణ్ దీన్ని ఉపయోగించుకున్నాడో ఒక 30 సెకండ్ల వీడియో చూడండి, అక్కడి నుంచి తీసుకెళ్దాం. లెంత్ ఎక్కువైద్ది, ప్రతి మాటకి మనం కౌంటర్ ఇస్తాము, మనం ప్రశ్నలు అడుగుతాము. ప్రజల తరపున, సుగాలి ప్రీతి కుటుంబ సభ్యుల తరపున మనం పవన్ కళ్యాణ్ గారిని మనం ప్రశ్నిద్దాము. వాటికి సమాధానం చెప్పగలిగే కెపాసిటీ వాళ్ళకు ఉందో లేదో చూద్దాం. మనకు తెలిసిన విషయమే, బయట ఏవైతే సుగాలి ప్రీతి గారి తల్లిగారు మాట్లాడుతున్నారో అలాగే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడినారో వాటిని బేస్ చేసుకునే క్వశ్చన్ అడుగుదాం. మనం సొంత వంటకాలు ఏముండవు. ఒక్కసారి మాట్లాడమనండి పవన్ కళ్యాణ్ని. ఇంతకుముందు ఒక 10 సెకండ్ల వీడియో చూడండి, ఎన్నిసార్లు సుగాలి ప్రీతి పేరును ప్రస్తావించడు. ఇది మచ్చుతునక మాత్రమే, ఇట్లా వందల సార్లు ప్రస్తావించడు. కానీ ఒకసారి ఎవరో ఆ వీడియోనంతా జాయిన్ చేసి ఒక్కసారి వినండి.
సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి కోసం, మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి.
సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మంది నాశనం చేస్తే దాన్ని పట్టు.
సుగాలి ప్రీతి అనే 14 ఏళ్ల బిడ్డని స్కూలుకి వెళ్తే 10 మంది రేప్ చేస్తే పట్టించుకునే నాదుడు లేడు అన్నాడు. ఇప్పుడు ఈ వీడియోలు మీకు చూపించాను కదండి, ఎన్నిసార్లు సుగాలి ప్రీతి అనే పేరును ఉచ్చరించాడు, ఎంతగా రాజకీయాల కోసం వాడుకున్నాడు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రతి ఒక్క విషయాన్ని మనం డీకోడ్ చేసి మనం మాట్లాడదామండి.
పాప సుగాలి ప్రీతి ఇష్యూ.
పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి. ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు? ఈ రోజున గత ప్రభుత్వం 2019 2024లో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా? ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి, రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు. సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది? ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు.
పవన్ కళ్యాణ్ గారు, మీకు కొంచెమైనా సిగ్గు, శరం, మానం, మర్యాద అనేది ఉంటే ఇటువంటి మాటలు మీరు మాట్లాడరు. ఏందేందో సంబంధం తలా తోక లేని విషయం. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసింది ఎప్పుడండి? 2023లో. సుగాలి ప్రీతి కేసు ఎప్పుడు జరిగింది? 2017 ఆగస్టు 19వ తారీఖున. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు? 2019లో. అసలు గత ప్రభుత్వాన్ని నువ్వు ప్రశ్నించాల్సిన అవసరం ఎక్కడుంది? అసలు ఆ సీనే లేదు. మేమనేది అది. అసలు గత ప్రభుత్వాన్ని నువ్వు ప్రశ్నించే అర్హతే నీకు లేదు, అవకాశం లేదు, ఆ అవసరం కూడా లేదు. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నువ్వు ప్రశ్నిస్తావు? చనిపోయింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో చనిపోతే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తావా? హైలైట్ చేసావా? ఓకే, హైలైట్ చేసావు. దేనికోసం చేసావు? దేనికోసం హైలైట్ చేసావు? పాపకు న్యాయం జరగాలని హైలైట్ చేసావా? నువ్వు రాజకీయంగా నువ్వు లబ్ధి పొంది నువ్వు అందలం ఎక్కాలని హైలైట్ చేసావా? దేనికోసం చేసావు? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ఈగ కూడా వాళ్ళనివ్వరు వాళ్ళ వాళ్ళు. మేము అసలు ఎవరు కూడా నోరు తెరచడానికి ధైర్యం చేయని సమయంలో నేను చేసిన అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి పైన నువ్వు నోరు తెరవాల్సిన అవసరమే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసుకు ఏం సంబంధము? నేను అడిగేది అదే, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం పవన్ కళ్యాణ్ చెప్పు. 2017లో కేసు జరిగింది. 2019 తర్వాత నువ్వు వచ్చేసి ఓ ఊగిపోయినావు. సరే, 2019 తర్వాతనే సుగాలి ప్రీతి గారి తల్లిగారు వచ్చేసి మీ దగ్గర మాట్లాడారు అనుకుందాం. నువ్వు అప్పుడు చేయాల్సిందేంది?
న్యాయం జరగాలి అని చెప్పేసి మీరు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళచ్చు. సరే, నువ్వే తీసుకెళ్ళినావు అనుకుందాం. ఏం జరిగింది? ఏం జరిగింది? 2021లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారికి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఎకరాల పొలము, 5 సెంట్ల భూమి, ఇద్దరికి ఉద్యోగము ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సిబిఐకి కేసును అప్పగించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంకా అక్కడికి నువ్వు ఆపేసినావా? ఎలక్షన్స్ వరకు కూడా ఎందుకు వట్టగొట్టిన మేకపోతులాగా ఎక్కడికి పోయినా సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని నువ్వు అన్నావు. ఎలక్షన్స్ అయిపోయి మేము అధికారంలోకి వస్తే ఫస్ట్ ఫైల్ సుగాలి ప్రీతి అని ఎందుకు చెప్పినావు? అసలు జగన్మోహన్ రెడ్డి గారి తప్పేముంది చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా చూసేవాళ్ళని. సరే, నువ్వు ఇష్యూని బయట పెట్టావు, ఓకే, మేము ఎక్కడ దాన్ని రాజకీయం చేయలేదు, తీసుకొచ్చినావు. జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సిందంతా చేశారు. తర్వాత సిబిఐకి కేసు అప్పగించారు. ఎక్కడో సెక్రటేరియట్లో ఆగిపోయిందంట. ఈ సొట్టకూతురు ఎందుకు నువ్వు కూయడం? సిబిఐ వాళ్ళు ఈ ఫిబ్రవరిలో 2025 ఫిబ్రవరిలో మేము ఆ కేసును ఏమి చేయలేమని చేతులు ఎత్తేస్తే నువ్వు ఎందుకు మౌనంగా ఉండవు? ఎందుకు మౌనంగా ఉండవు? సిబిఐ పైన ఒత్తిడి ఎందుకు తీసుకురాలేదు? జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒత్తిడి తెచ్చి నేనే ఆ భూమి ఇప్పించిన అది అని మాట్లాడేవాళ్ళు ఇప్పుడు సిబిఐ పైన ఒత్తిడి తీసుకురానే కదా చెప్పేది సుగాలి ప్రీతి గారి తల్లిగారు. సుగాలి ప్రీతి తల్లిగారు ఏం చెప్తున్నారు? ఒత్తిడి తీసుకురండి బాబు అనే కదా చెప్పేది. నీ దగ్గరికి అపాయింట్మెంట్ కోసం వస్తుంటే నువ్వు ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు? నెక్స్ట్ చెప్తాడు చూడండి,
వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఈ వెనకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు, గత ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే, మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు 2 లక్షల మంది మనం జనంతో తీసుకెళ్లి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే, మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి. కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది.
వినండి బాగా.
ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు. వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం.
ప్రభుత్వం
సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది.
ప్రభుత్వం ప్రభుత్వం
పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది.
ప్రభుత్వం ప్రభుత్వం ఇచ్చింది,
ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చింది.
ప్రభుత్వమే ఇచ్చింది అంటున్నాడు. ఉద్యోగం ఇచ్చింది ప్రభుత్వమే అంటున్నాడు. 2021లో నా ఒత్తిడి వల్ల అంటున్నాడు. ఇప్పుడు మేము మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నాం పవన్ కళ్యాణ్ గారు, ఆ రోజు మీ ఒత్తిడి వల్ల ప్రభుత్వం ఇచ్చిందనుకొని మీరు సంకల గుద్దుకొని జబ్బలు తరుచుకుంటే సరిపోతుందా? సరిపోతుందా? పోనీ అది సరిపోతుంది అనుకుందాం. మళ్ళీ ఎందుకు ఆ ఇష్యూని పెద్ద చేసి ఎలక్షన్స్ వరకు లాగినావు? ప్రతి మీటింగ్లో ఎందుకు మాట్లాడినావు ఆ ఇష్యూ గురించి? ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పాపకు న్యాయం చేస్తానే కదా నువ్వు అనింది. ఏం పీకావు అది చెప్పు. ఇప్పుడు ఒకటండి, చెప్పుకునే వాళ్ళు పలు రకాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని హైలైట్లో పెట్టాను కాబట్టి డబ్బులు వచ్చినాయి. అసలు 2017లో వాళ్ళ ప్రభుత్వ హయాంలో చనిపోయారండి. అంటే వీళ్ళ ప్రభుత్వ హయాంలోనే. చంద్రబాబు నాయుడిని ఏ రోజైనా ప్రశ్నించినాడా? ఎందుకు నీ ప్రభుత్వ హయాంలో లా అండ్ ఆర్డర్ ఇట్లుండింది, ఎందుకు సుగాలి ప్రీతి అనే 14 ఏళ్ల పాప స్కూలుకు వెళ్ళి శవమైంది అని చెప్పేసి ఒక్కరోజైనా చంద్రబాబును అడిగాడా? చంద్రబాబు ఎందుకు నీ ప్రభుత్వ హయాంలో లా అండ్ ఆర్డర్ ఎట్లుంది అని ఏ రోజైనా ప్రశ్నించాడండి? ప్రశ్నించాడా? చంద్రబాబు నాయుడు హయాంలో సుగాలి ప్రీతి చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించాడంట, ఒత్తిడి తీసుకొచ్చినాడంట. ఏమన్నా అర్థం ఉందండి? మాట్లాడే దాంట్లో ఏమన్నా అర్థం ఉందా? ఇప్పుడు అసలైన పాయింట్కి వస్తాడు చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోలీసు వాళ్ళు కానీ సిబిఐ వాళ్ళు కానీ ఏదైనా చేసిండేది మాకు సంబంధం లేదు, మేము పట్టించుకోము. కానీ మా హయాంలో మేము ఏం చేసినామో చెప్పడానికి ప్రయత్నం చేస్తాని సన్నాయి నొక్కులు ఇక్కడే మొదలైతే చూడండి, ఒక్కసారి వినండి.
నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను. డీజీపీ గారికి పంపించాను. అప్పుడు డీజీపీ గారికి, తిరుమలరావు గారు, అలాగే సిఐడి అధికారులకు చెప్పాను, ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం. ఇవన్నీ చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు, ఎలా తారుమారు చేసి ఉండాలి? ఈ ఒత్తిడిలో వీళ్ళకి భూములు అవి ఇవి ఇచ్చేసి మరి ఏం చెప్పానో నాకు తెలియదు, కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీసు చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు. ఇది వాస్తవం.
ఇది ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుసుకుంది ఏంటంటే డిఎన్ఏ తారుమారైందంట. ఆ భూముల పంపకంలోనో ఆ భూములు ఇచ్చేస్తూ భూములను వాళ్ళకి ఇచ్చేసి, ఎవరికి సుగాలి ప్రీతి తల్లిదండ్రులకి భూముల్ని ఇచ్చేసి ఆ ఇవ్వడంలో డిఎన్ఏని మార్చేశారంట. ఎవరో మార్చారంట. మార్చారు కాబట్టి మ్యాచ్ కావట్లేదంట. కాబట్టి కేసు నీరు గారిపోయిందంట. ఏం లాజిక్ పవన్ కళ్యాణ్ ఇది? పోలీసులు చెప్పారంటున్నావు, డిఎన్ఏ మ్యాచ్ కాలేదని చెప్పారంటున్నావు. డిఎన్ఏ ఎందుకు మ్యాచ్ కాలేదు అంటే భూములు ఇస్తూ ఏదో తాయిలాలు ఇస్తామని చెప్పేసి ఏదో చేశారంట, ఎవరో చేశారంట, ఎవరో చేశారంట. ఎవరికి అవసరం ఉంది? ఎవరికి అవసరం ఉంది? ఆ చేసిన వాళ్ళనే శిక్షించవచ్చు కదా. నీకు ఇంత తెలిసినప్పుడు ఎవరు డిఎన్ఏని తారుమారు చేసినారంటే నీకు తెలీదా?
అది తెలుసుకోవడానికే కదా కేసును సిబిఐకి అప్పగించింది. ఆ సిబిఐకి అప్పగించిన కేసును సిబిఐ వాళ్ళు మాకు కుదరదు, మేము బిజీగా ఉన్నామంటే నువ్వు ఎందుకు మౌనంగా ఉండవు? ఎందుకు మౌనంగా ఉండవు? ఎవరో చంపినారండి, నేను చెప్తున్నా కదా, ఎవరో చంపినారు. చనిపోయింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో. ఈయన పోరాటం మొదలుపెట్టింది 2019 తర్వాత, ఇప్పుడు 2020లో. డిఎన్ఏ సేకరణ ఇవన్నీ ఎప్పుడు జరిగింటాయండి? క్రైమ్ జరిగినప్పుడు అప్పుడు ఈ టీమ్స్ వస్తాయి కదా, క్లూస్ టీమ్స్ లేకపోతే ఇన్వెస్టిగేషన్ టీమ్స్, వాళ్ళు వచ్చి అక్కడున్న అన్నీ కూడా సేకరిస్తారు. చనిపోయిన బాడీ పైన ఏమైనా ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయా, డిఎన్ఏ మ్యాచ్ అవుతాయా, what ever it is, వాళ్ళు అప్పుడు చేస్తారు. అవన్నీ ఎప్పుడు చేసి ఉండాలి? చంద్రబాబు నాయుడు హయాంలో చేసి ఉండాలి. అవన్నీ చంద్రబాబు నాయుడు హయాంలో చేసి భద్రపరుస్తే ఎలా తారుమారవుతాయి? అదొక కారణమా పవన్ కళ్యాణ్? అదొక కారణమా? నువ్వు ఆ విషయం చెప్తే మేము సాటిస్ఫై కావాలన్నా? అంటే మేమంటే సుగాలి ప్రీతి తల్లిదండ్రులు సాటిస్ఫై కావాలన్నా? సో నీరు గారిపోయింది, నీరు గారిపోయింది అనుకుని మేము కామ్గా ఉండాలనా? ఆహా, దీనికోసమేనా అంతా ఉరిమి ఇంతేనా కురిసిందని నువ్వు 5 ఏళ్ళు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అనింది దీనికోసమేనా? కేసును సిబిఐకి అప్పగించబ్బా. సిబిఐకి అప్పగించి నువ్వు వాడికి వెళ్ళి పోరాటం చేయి. సిబిఐ వాళ్ళు ఎందుకు దీన్ని నీరు గారుస్తున్నారు, ఎందుకు ఈ కేసు పట్టించుకోవట్లేదు, సిఐడి వాళ్ళే చెప్పారంట కదా తారుమారు చేశారు, సిబిఐకి అప్పగిస్తే న్యాయం జరుగుతుందని నువ్వు ఎందుకు పోరాటం చేయట్లేదు? ఎందుకు నువ్వు పోరాటం చేయట్లేదు? అప్పుడంటే ప్రతిపక్షంలో ఉండి నువ్వు పోరాడినావు, ఇప్పుడు అధికార పక్షంలో ఉండవు కదా, కింద మీ ప్రభుత్వం పైన మీ ప్రభుత్వం ఉంది కదా, నువ్వు సిబిఐని ఎందుకు ఒప్పించలేకపోతున్నావు? సిబిఐ పైన ఎందుకు ఒత్తిడి తీసుకోలేకపోతున్నావు? అప్పుడు ఒత్తిడి తెచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి చేత భూములు ఇప్పించిన నువ్వు ఈరోజు సిబిఐ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కేసుకు ఒక పరిష్కారం చూపించాలి కదా, ఒక కొలిక్కి తీసుకురావాలి కదా. అది చేయడంట. ఎందుకు చేయడం కూడా చెప్తాడు చూడండి.
It's classic cases. ఈ ప్రక్షాళనకే పూనుకున్నాం మనం.
ఆహా,
ఇది ముఖ్యంగా మన ఎమ్మెల్యేలు కానీ మీరు ఎంపీస్, యాజ్ అన్ ఎంపీస్ మీకు కూడా, మీరు ఈ కేసెస్ మీద మీరు రేపొద్దున అసెంబ్లీలో గళం ఎత్తాలి మీరు, తప్పదు.
నువ్వేం చేస్తున్నావు?
ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ వీళ్ళు అందరూ తప్పించుకుంటూ వెళ్ళిపోతే ఇట్లా ఒక సోషల్ అన్రెస్ట్ వస్తుంది దీనివల్ల.
వా,
అంటే వ్యక్తికి ఒక నేరస్తుడు చేసిన ఒక కులానికి చెందుతాడు, ఏదో ఒక నేరస్తుడు, మనం ఏం చేయలేదు దానికి.
ఈ కులం టాపిక్ ఒకటి.
ఇందాక అరుణ్ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు ఏదో కులానికి చెందాలి, వేరే దారి లేదు మనకి. మనం వేరేలా పొట్ల ఏదో కులానికి చెందాలి, కానీ తప్పు చేస్తే కూర్చోబెట్టి పలానా టక్కుమని ఒక మాట అనేస్తారు, పలానా ఎక్స్ చేసాడు నన్ను.
ఫలానా కాస్ట్కి చెందిన వాడు చేసాడు అంటారు. అసలు కాస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు క్రైమ్కి. సో అందుకని మేము బీయింగ్ లీడర్ని చాలా సెన్సిటివ్గా మాట్లాడాలి. మరీ నేను మిగతా వాళ్ళు గబుక్కున మాట్లాడేసి, గత ప్రభుత్వ నాయకులు మాట్లాడేసి వెళ్ళిపోవచ్చు, ఈజీ అది. కానీ నేను అలా మాట్లాడకూడదు. దట్టు నేను ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాను కాబట్టి నేను చాలా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అందుకని ఇవన్నీ మీరు ఒక్కసారి ఈ దీంట్లో కూడా ఆ పాపకి న్యాయం జరగాలి, దోషులుంటే శిక్షింపబడాలి.
ఎందుకు నువ్వు పట్టించుకోవట్లేదు, ఎందుకు కేసులో పురోగతి లేదు అని చెప్పేసి తల్లిదండ్రులు అడుగుతుంటే ఏమన్నా పొంతన ఉండే సమాధానం ఒకటైనా చెప్పాడండి. నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అంటే ఇంతకుముందు ఒళ్ళు ఊర్లో వాళ్ళకి అప్పగించేసి మాట్లాడేవాడివే, ఇప్పుడు డీసీఎం అయ్యాను కాబట్టి నేను మాట్లాడకూడదు, నేను ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడ కాబట్టి నేను మాట్లాడట్లేదు అంటే ఇంతకుముందు నీ ఒళ్ళు నీ అధీనంలో లేదా, నీ స్వాధీనంలో లేదా, ఇష్టం వచ్చినట్టు మొరుగుతా అంటివే నువ్వు, ఎక్కడికి పోతే అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటివే. ఏందో ప్రక్షాళన చేయాలంట, ఎమ్మెల్యేలు గలమెత్తాలంట, నువ్వేం చేస్తున్నావు? గుడ్డి గుర్రం పళ్ళు తోముతున్నావా నువ్వు? క్లియర్గా మీకు అర్థమైందండి. నా స్థాయి డీసీఎం స్థాయి, నేను కేర్ఫుల్గా మాట్లాడాలి కాబట్టి ఈ కేసు గురించి నేను మాట్లాడను, ఎమ్మెల్యేలు ఎంపీలు మీరే మాట్లాడండి. మరి ఇంతకుముందు ఎక్కడికి పోయినా అసలు సంబంధమే లేదండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే లేదు. ఎంత నానాయాగి చేశాడు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని. ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, నువ్వు ఆ 5 ఏళ్లలో వాగిన వాగుడులో 0.00001% అన్నా వాగు స్వామి అని మేము అడిగేది. ఇప్పుడు డీసీఎం అంట ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతానంట, మళ్ళీ ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లాగా ఏది మాట్లాడితే అది మాట్లాడి పోడంట. ఇక్కడ అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావన ఎందుకు వస్తుందండి? ఏం సంబంధం? నువ్వు ఒత్తిడి చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అనుకుందాంలే, ఎగ్జాంపుల్ చెప్తానండి. ఈయన ఒత్తిడి లేదు, పుట్టగోసి లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలనిపించి వాళ్ళు న్యాయం చేయాలని చేశారు, కానీ నీ ఒత్తిడి వల్లే చేశారు అనుకుందాం. ఇప్పుడు ఈ ఒత్తిడి ఎవరు వద్దన్నాడు? ఇప్పుడు నేను ఎవరు ఒత్తిడి చేయొద్దని అంటున్నారు? ఒత్తిడి చేసి ఏదైనా దానికి పరిష్కారం కనుగొను, ఎవడొద్దంటున్నాడు? ఇప్పుడు ఇంకా ఫైనల్గా ఒకటి చెప్తాడు చూడండి, అది విని ఈయన ఇంతే అని చెప్పేసి ముగించేద్దాం.
ఇలా ఒత్తిడి పెట్టాల్సిన వారికి కూడా నా విన్నపం ఏంటంటే, మీరు అసలు ఈ కేసు ఎవరి వల్ల బయటకు వచ్చింది మీరు చెప్పండి. సో మా త్రికరణ శుద్ధిని, మా చిత్తశుద్ధిని మీరు తక్కువ ఎంచిన ఇక్కడ కేసులు వాళ్ళు కూర్చోబెట్టి నేను వెళ్ళి సాక్ష్యాధారాలు నేనేం క్రియేట్ చేయలేను. అక్కడ గత ప్రభుత్వం చేసిన తప్పులు
గత
కొనేసారు వీళ్ళు చాలా మందిని. మరి ఏం కొన్నారు, ఎలా కొన్నారు, దీని మీద కేసు పెట్టాలి. The let entire, ఇది నా ఒక్కటే కేసు కాదు, ఇది ఎంటైర్ సొసైటీ ఇది సిచ్యువేషన్. మీరు అందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా, మన నాయకులు అందరూ కూర్చోబెట్టి you try to take it to home minister గారు, including law and order CM గారి దృష్టిలో చేతిలో ఉంటుంది కాబట్టి మీరు ఇంతకుమించి దీని మీద మాట్లాడకూడదు.
అంటే నేను శిక్ష పడాలని కోరుకుంటాను. ఇంతకు మించి కాకపోతే నా మీద నన్ను లాగడం చాలా తేలిక అందరికీ, ఎందుకంటే నేను మెత్తని మనిషిని కదా. నా మీద రాళ్ళు వేసేయండి ఈజీ, నా చొక్కా పట్టుకుని ఈజీ. అదే గత ప్రభుత్వం ముఖ్యమంత్రిని పట్టుకోమని చెప్పండి, ధైర్యం కూడా చేయరు, ఇప్పటికీ ధైర్యం చేయరు.
ఏమన్నా సంబంధం అండి?
ఎందుకంటే వాళ్ళ మనుషులు ఇళ్లలోకి వచ్చి కొడతారు, క్రిమినల్స్ వచ్చి ఇళ్లలోకి వచ్చి కొడతారు, చంపేస్తారని భయం. మనం ప్రజాస్వామ్యం కదా, మనం భరించాలి. అందుకని దయచేసి దీన్ని మీరు ఒకసారి కూర్చోబెట్టి ఒకసారి మన గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్గ సహచరులు, లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్స్, పార్టీ నాయకులు అందరూ దీని మీద ఒకసారి స్పోక్స్ పర్సన్స్, మహిళా వీర మహిళా నాయకులు మీరందరూ ఒకసారి కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్ తేల్చేశారు. గత ప్రభుత్వంలో ఎవరో తారుమారు చేశారంట సాక్ష్యాల్ని. అంటే 3 ఏళ్ల తర్వాత ఈయన బయటికి తీసుకొచ్చాడు ఆ ఇష్యూని అని చెప్పేసి అప్పుడు కేసులోని సాక్ష్యాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తారుమారు చేశారంట. ఈయన సాఫ్ట్ టార్గెట్ అంట, ఎందుకంటే ఈయన ప్రజాస్వామ్య పద్ధతిలో పోతాడంట. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంటే మాత్రం వాళ్ళు వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి కొడతారంట, చంపుతారంట. నేను మాట్లాడకూడదు దీని గురించి, ఇంతకంటే నేను మాట్లాడను. మా ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ మాట్లాడాలా అంటే నా స్థాయి డీసీఎం స్థాయి, నేను ఈ కేసు గురించి మాట్లాడే స్థాయి కాదు నాది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్స్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు మాట్లాడాలి, వీర మహిళలు వాళ్ళు వీళ్ళు మాట్లాడాలి అంటున్నారు. అంటే ఫైనల్గా తేల్చేసింది ఏంటంటే 2017లో చనిపోయిన సుగాలి ప్రీతి కేసును ఈయన బయటికి తెచ్చాడంట. ఈయనను చూసి భయపడి జగన్మోహన్ రెడ్డి గారు తాయిలాలు ఇచ్చారంట. కానీ ఎవరో తారుమారు చేశారంట, ఎవరో ఏదో తారుమారు చేశారంట సాక్ష్యాల్ని. కాబట్టి ఈయన ఏం చేయలేకపోతున్నాడంట. ఇప్పుడు ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన ఏం చేయలేకపోతాడంట. ఈయన ఒక్కడి బాధ్యత కాదంట, సొసైటీ మొత్తం బాధ్యత తీసుకోవాలంట. ఏమన్నాడు క్లియర్గా లాస్ట్లో మీరు విన్నారా?
గత ప్రభుత్వం చేసిన తప్పులు కొనేసారు వీళ్ళు చాలా మందిని. మరి ఏం కొన్నారు, ఎలా కొన్నారు, దీని మీద కేసు పెట్టాలి.
సో చివరికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసిన తప్పులంట, చాలామందిని కొనేశారంట. ఎవరిని కొన్నారు, ఎలా కొన్నారు అన్నది కూడా తెలియదంట. కానీ దాని మీద కేసు పెట్టాలంట. పెట్టు, ఎవడొద్దన్నాడు పెట్టు, మేము అడిగేది కూడా అదే కదా. పెట్టు, పోరాడు, కుక్కల వ్యాన్ ఎక్కువ మురుగు, అదే కదా మేము చెప్పేది. కానీ ఇప్పుడు మొరగడంట, తన స్థాయి వేరు, డీసీఎం స్థాయి అంట. ఓన్లీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, వీర మహిళలు వాళ్ళు మాట్లాడాలంట. ఆయన స్థాయి ఇలాంటి విషయాలు మాట్లాడే స్థాయి కాదంట. ఇది అండి. మీకు ఏమైనా ఈ 7 నిమిషాల వీడియోని నేను ఇంత విడమర్చి చెప్పినా కదా, చివరికి మీకు ఏమైనా అర్థమైందా? నేను సహాయం చేస్తాను నోరు తెరిచి ఏమన్నా అన్నాడా పవన్ కళ్యాణ్? నీకు అధికారంలోకి వచ్చి నువ్వు ఆఫీసర్లతో మాట్లాడుతుంటే నీకు తెలుస్తుందా కేసులో ఏదైనా డొల్లతనం ఉందా, లేకపోతే కేసులో తారుమారైనాయా, కేసులో ఈ ప్రాబ్లం ఉందా ఆ ప్రాబ్లం ఉందని? అంటే గత ప్రభుత్వం వాళ్ళు ఈ ప్రయత్నాలు ఏం చేయలేదా?
నువ్వు బయటకు వచ్చి అంతగా మొరగాలనా? మురిగింది నువ్వే, హెల్ప్ చేస్తా అని చెప్పింది నువ్వే, ఇప్పుడు వచ్చేసి నేనేం చేయలేను అని చెప్పేది నువ్వే. నేను న్యాయం ఎట్ట జరుగుతుంది? కాదు పవన్ కళ్యాణ్, న్యాయం ఎట్ట జరుగుతుంది చెప్పు. వాళ్ళు న్యాయం కావాలని అడుగుతున్నారు అంటే ఇంక నువ్వు చేతులు ఎత్తేసినావు, నా వల్ల ఇంతకంటే కాదు అని, అంతే కదా. కేసు పెట్టాలి, ఎవడో తారుమారు చేసినాడు, ఏదో డిఎన్ఏలు మాయమైనాయి, ఏమో జరిగినాయి, ఇంతకంటే నేనేం చేయలేను, నేను ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలి, నేను డీసీఎంని, నేను ఇంతకంటే మాట్లాడకూడదు. ఇదే అండి ఫైనల్. ఈ మాత్రం దానికి 5 ఏళ్ళు నువ్వు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని నువ్వు మొరగడం దేనికి? అంతా ఉరిమి ఇంతేనా కురిసింది అన్నట్టు ఈరోజు వచ్చి ఈ సచ్చు మాటలు చెప్పడం దేనికి? సిగ్గుండాల పవన్ కళ్యాణ్. లాస్ట్కి ఎట్ట చేస్తాడు చూడండి. 2017లో తెలుగుదేశం హయాంలో ఆ పిల్ల చనిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళది తప్పు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరినో కొన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తారుమారు చేసినారు. పోనీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే వాళ్లకు భూములు లేకపోతే ఉద్యోగాలు వచ్చినాయి కదా, ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా అంటే, ఆహాహా అది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, అది నేను ఒత్తిడి చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఆ క్రెడిట్ నాకే. ఇప్పుడు నేను చెప్తా, ఎన్నైనా చెప్తా, నా ఇష్టం వచ్చినట్టు చెప్తా, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏదైనా చేస్తా అని చెప్తా, కానీ ఇప్పుడు నేను ఎందుకు చేయలేకపోతున్నా అంటే దానికి కూడా కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లే. అదే అండి బాటం లైన్. ఏ మనిషి అనుకోవాలా పవన్ కళ్యాణ్ని? కాదు పవన్ కళ్యాణ్, జరిగిండేది తెలుగుదేశం పార్టీ హయాంలో. వాళ్లకు మంచి జరిగింది అంటే ఆ మంచి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు నీ 14 నెలల కాలంలో ఏమైనా జరిగింది వాళ్ళకి? కానీ తప్పంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళది, జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి ఆ 7 నిమిషాల వీడియోలో సారాంశం అండి. ఈయన మృదు స్వభావం అంట, ఈయన సాఫ్ట్ అంట, కాబట్టి ఈయన టార్గెట్ చేస్తారంట. ఎవరు టార్గెట్ చేస్తున్నారు? ఆ చనిపోయిన పిల్ల తల్లి బయటకు వచ్చేసి మీరే చెప్పారు ఫస్ట్ కేసు ఇదే నేను సాల్వ్ చేసేది, నేరస్తులకు శిక్ష పడేలాగా చేస్తా అని చెప్పారు, చెయ్యండి అని అడుగుతున్నారు. అందులో తప్పేమన్నా ఉందా? ఇంకా నువ్వు సాఫ్ట్ టార్గెట్ ఏంది, హార్డ్ టార్గెట్ ఏంది పవన్ కళ్యాణ్? మంగళవారం మాటలు దేనికి?